తెలంగాణ రాష్ట్రము ఆవిర్భవించి 10 సంవత్సరాల పైచిలుకు జరిగింది. నిన్నటి పద్మ అవార్డులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సిఫార్సులను లెక్క చేయకుండా అన్ని రాష్ట్రాలకు ఇంపార్టెన్స్ ఇస్తూ తెలుగు రాష్ట్రంలో విడిపోయినటువంటి తెలంగాణలో ఇవ్వాల్సినవి అడిగినవి ఇవ్వకుండా ఉండడాన్ని చూస్తుంటే ఈ రాష్ట్రానికి ఇంకా కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో గుర్తింపు రానట్టుగా ఉంది. ఎనిమిది మంది ఎంపీలయ్యరు, ఇద్దరు కేబినెట్ మినిస్టర్లు రిప్రజెంట్ చేస్తున్నటువంటి రాష్ట్రానికి పద్మ అవార్డులు ఇవ్వకపోవడము మనం ఆలోచించాల్సిన విషయము. మన ఆత్మగౌరవము, మనము ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవాలని ఎన్నో బలిదానాలతో తెచ్చుకున్న రాష్ట్రానికి ఈ రోజు వరకు గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ పరిపాలించినా గానీ అప్పుడున్నటువంటి కేసీఆర్కి వారికి ఉన్నటువంటి వైర్యం సరే, అప్పుడు ఏదో పడలేదనుకున్నాం. ఇప్పుడు మేము అన్ని విధాలుగా వారికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యత ఇస్తూ మనం సిఫార్సులు చేసినవి కూడా పట్టించుకోకపోవడాన్ని మాత్రం డెఫినెట్గా తప్పుపడుతున్నాం. వారి వైఖరిని మార్చుకోవాలంటున్నాం. రానున్న బడ్జెట్లో కూడా తెలంగాణ అనే ఒక రాష్ట్రం ఉంది, తెలంగాణ అనే రాష్ట్రానికి విభజన హామీలు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ట్యాక్సులు కడుతుర్రు, తెలంగాణ రాష్ట్రం ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే మెరుగైనటువంటి టాక్సేషన్ సిస్టంతో సెంట్రల్ గవర్నమెంట్కి రావాల్సిన వాటా ఎక్కువ శాతం తెలంగాణ నుంచి పోతుంది, మాకు రిటర్న్ రావాల్సింది కూడా ఉంది. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలను, ఇద్దరి కేబినెట్ మినిస్టర్లను, నరేంద్ర మోడీ గారిని విన్నపించుకుంటున్నా, తెలంగాణను గుర్తించాలి, తెలంగాణ ఆత్మ గౌరవం గురించి ఆలోచించాలని కోరుకుంటున్నాను.